హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు ఇన్సులిన్ ఆకుతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చూసారా ఆకు ఇదంతా కొంచెం క్లీన్ చేసుకొని వాటర్ వేసి వాటర్లో కొంచెం బాగా కడుక్కోవాలండి. ఇన్సులిన్ ఆకు అండి, షుగర్ ఆకు అంటారు వీటిని. ఇది ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. షుగర్ లేని వాళ్ళు కూడా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. ముందు జాగ్రత్తగా, ఏమీ కాదు దీనివల్ల. ఇది పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇది నేను మా అక్క వాళ్ళ ఇంటి నుండి తెచ్చుకున్నానండి మొక్కని. మా గార్డెన్లో వేసుకున్నాను, చాలా పెద్దదయ్యింది. మంత్లీ వన్ టైం దీన్ని ఏదో ఒక విధంగా యూజ్ చేస్తానండి. మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. పూర్వము చూసారా, కట్ చేసుకున్నాను మొత్తం టమాటాలు, కందిపప్పు, కొంచెం చింతపండు, వెల్లుల్లి, అల్లము, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇన్సులిన్ ఆకు కట్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి ఎక్కువ దీనికి చింతపండు ఉపయోగించకూడదు, ఎందుకంటే టమాటాలు వేస్తున్నాం కదా, ఇన్సులిన్ ఆకు కూడా కొంచెం పుల్లగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని ముందుగా కందిపప్పు లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. పూర్వకాలము అమ్మమ్మలు నానమ్మలు ఉంటే రకరకాల పచ్చళ్ళు, రకరకాల ఊరగాయలు పెట్టేవారండి. ఇప్పుడు మనకు చెప్పేవాళ్ళు కూడా తక్కువైపోయారండి. మా అత్తయ్య గారి వంటలు చాలా బాగుంటాయండి. ఆవిడ ఉన్నప్పుడు మనం మేము నేర్చుకోలేదు. ఆవిడ మేము నేర్చుకుంటామని ఇంట్రెస్ట్ వచ్చిన టైంకి ఆవిడ మిస్ మిస్ అయిపోయారండి. అదేదో మాటలాగా పొలంలో పంట, మా అత్తగారి చేతిలో వంట అదిరిపోయేనంట. అంతా బాగుంటాయండి. ఫ్యామిలీ ఫ్యామిలీ మా అత్తయ్య గారి చేతిలో వంట నేర్చుకున్నారు. మేము నేర్చుకుందాం అనుకుంటే మాకు యోగం లేకపోయింది. అది వేగాయి కదండి, అందులో ఇన్సులిన్ ఆకు వేస్తున్నాను. ఇది బాగా కొంచెం వేసిన వెంటనే ఆ వేడికి మగ్గిపోతుందండి ఆకు. అసలు మరి ఆ గ్రీన్ కలరే ఉండదండి.
చెట్టు ఆకు తీసి తినమంటే ఎవరు తింటారు చెప్పండి? అంతగా ఇష్టపెట్టుకోరు. ఈ మగవాళ్ళు అయితే అస్సలు ఇష్టపెట్టుకోరు. మనం ఇలాగ వంటల్లో ట్రై చేసి వాళ్ళకి పెట్టామనుకోండి, వాళ్ళకు ఉపయోగం ఉంటుంది కదా. మనకి ఒక ఐటెం పెట్టామని ఫీల్ ఉంటుంది, వాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఆకు కలర్ అంతా చేంజ్ అయిపోయింది. నేను ఒక్కొక్కసారి పప్పు వేసి పులుసులాగా చేస్తానండి. పప్పు ఇన్సులిన్ ఆకుతో వండుతాను. పులుసులాగా కూడా ఒక్కొక్కసారి ట్రై చే వండుతానండి. కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకోవాలి. కొంచెం కలుపుతూ అది మూత పెడితే మగ్గుతుందండి. హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టాలి. ఎందుకంటే కొంచెం మాడిపోతుంది కదా. సిమ్లో పెట్టి ఆ మూత పెడితే మగ్గుతుంది. కూరలు ఎక్కువగా పిల్లలు ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా పచ్చళ్ళు చేసి పెడితే తినడానికి ఇష్టపడతారు. పికిల్ గర్ల్స్, పికిల్ బాయ్స్ ఉంటారు కదండి కొంతమంది ఇంట్లో. చూసారా, టమాటాలన్నీ బాగా మగ్గిపోయి మరి కొంతసేపు ఉంచేసి కలుపుకోవాలి. హైలో పెట్టాను. ఇది కొంచెం వేగిన తర్వాత వాటర్ కొంచెం వేసుకోవాలండి. ఆ వాటర్ డ్రై అయితే అప్పుడు మిక్సీ మనం చేసుకోవాలి. ఈ ఇన్సులిన్ ఆకుకి మద్రాసులో చాలా ఫేమస్ అండి. షుగర్కి అక్కడ అంతా హెర్బల్ మెడిసిన్స్ వాడతారు కదా, వాళ్ళందరూ ఇన్సులిన్ ఆకు ఎక్కువ యూజ్ చేస్తారండి. పక్కన అరటికాయ ఫ్రై చేస్తున్నాను. టమాటాలు బాగా మగ్గిపోయండి. ఈ టమాటాలు ఎంత మగ్గినా కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, అందుకు వాటర్ వేసి మరి కాసేపు మగ్గబెట్టుకోవాలండి. ఇది వాటర్ అంతా డ్రై అయిపోతే అప్పుడు మిక్సీ చేసుకోవాలి. హైలో పెట్టాను. హైలో పెట్టాను కదా, వాటర్ అంతా బాగా డ్రై అయిపోద్ది. కొంచెం సేపు మూత పెట్టుకుంటే చూసారా, వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇది చల్లారాక మనం మిక్సీ చేసుకోవాలండి.
మిక్సీ వేస్తున్నాను. చాలా బాగుంటుందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరి సహకారంతో నా ఛానల్ రన్ అవుతుందండి. Thank you so much అండి. చూసారా పచ్చడి తయారైంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి, ఆ లీఫ్తో నేను డెకరేషన్ చేశాను జస్ట్ అలాగా. Bye friends.